నువ్వు కోటీశ్వరుడు ఎలా అయ్యావు బాబు?
నేను లేడీస్ హాస్టల్ ముందు పానీపూరి బండి పెట్టా.
దబ్బాకి లైఫ్ సెట్ అయింది.
ఏమైందిరా?
నా పెళ్ళం టీవీలో సీరియల్స్ చూస్తుంటే నేను ఛానల్ మార్చాను. కుక్కను కొట్టినట్టు కొట్టింది. ఆఫీస్ కి నేనే వెళ్ళాలి, ఇంట్లో అంట్లు నేనే తోమాలు. మీ కూతుర్ని ఇంటికి తీసుకెళ్ళండి మామయ్య.
ఈ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
ఎందుకు ఏడుస్తున్నావు?
నాన్న చెప్పులేసి మార్కెట్ కి తీసుకెళ్తానన్నారు, కానీ నేను వేసుకునే లోపే వెళ్ళిపోయారు.
నీ మొదటి జీతంతో ఏం చేస్తావు బాబు?
నేను మా అమ్మకి బంగారు గొలుసు కొంటాను, నాన్నకు బైక్ కొంటాను. మొగుడా, బంధువులు వస్తున్నారు.
ఇక్కడ ఏం చేస్తున్నావు?
నాన్న తక్కువ మార్కులు వస్తే గేదెలను మేపమని చెప్పాడు. అందుకే ఇప్పటి నుండి వాటిని మేపడం నేర్చుకుంటున్నాను.